అధికారంలోకి కాంగ్రెస్ వస్తుంది, ప్రైమ్ మినిస్టర్గా రాహుల్ గాంధీ వస్తారని చెప్తున్నాయి. ఒకవేళ మన మాటల్లో అదే గనక జరిగితే దేశం పరిస్థితి ఏంటి?
I am not a psephologist, point number 1. <clears throat> I'm not a politician, point number 2. And I'm not an astrologer, point number 3.
um, ఉమ్,
ఒకవేళ గనక రాహుల్ గాంధీయే గనక తిరిగి భారతదేశానికి ప్రైమ్ మినిస్టర్ అయినట్లయితే ఈ దేశము 1947కు ముందున్నటువంటి దుర్గతికి వెళ్ళిపోతుంది.
ఉమ్,
ఇది నిస్సందేహంగా ముదిగొండ శివప్రసాద్ చెప్తున్నటువంటి మాట.
ఉమ్.
1947కు ముందు భారతదేశం ఎలా ఉందో అలా ఈ దేశం ఇటలీకి అమ్మివేయబడుతుంది. It will be sold out to Italy.
మళ్ళీ ఇండియా బ్రిటిష్ వాళ్ళ
బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకొని వెండి పళ్ళెల్లో పెట్టి తిరిగి ఇటలీకి అమ్ముతారు దేశాన్ని.
ఉమ్,
తినడానికి తిండి ఉండదు,
ఉమ్,
కరెంటు ఉండదు, తాగేందుకు నీళ్లు ఉండవు.
ఉమ్,
ఎన్నెన్ని కుంభకోణాలు చేశారమ్మా వీళ్ళు.
ఉమ్,
రాహుల్ గాంధీకి ఎవరిచ్చారు అడగండి.
ఉమ్, ఉమ్,
ఆ లండన్ హౌస్ ఎవరిచ్చారు అతనికి? I'm asking this question. London House అని పెద్ద building,
um,
who donated that building? కొంచెం పొలిటికల్గా వెనక్కి తిప్పి ఆ పేజీలు చూడండి.
ఉమ్,
బోఫోర్స్ కుంభకోణం దగ్గర నుంచి, హెలికాప్టర్ల కుంభకోణం దగ్గర నుంచి, చాపర్స్ కుంభకోణం దగ్గర నుంచి, సబ్మెరీన్స్ కుంభకోణం నుంచి, Panama banks, Virginia islands, Caribbean islands, Swiss banks, మొత్తం దేశం ధనం అంతా కూడా లూట్ చేసి విదేశాలకు తీసుకుపోయారు.
అవును. ఉమ్, um, ఉమ్,
ఈ ఓటర్లకు సిగ్గు, శరం, చీము, నెత్తురు, మానం, మర్యాద, దేశభక్తి లేదా? ఏ మొహం పెట్టుకొని మీరు రాహుల్ గాంధీకి ఓటేస్తారు?
ఉమ్,
Who is this Rahul Gandhi? Is Rahul Vinci, is not Rahul Gandhi.
Um,
Gandhi అనే పేరు ఎట్లా పెట్టుకున్నాడమ్మా ఇతను?
ఉమ్.
His name is Rahul Vinci, is a practising Christian.
wins. ఉమ్,
ఇతను ఎలక్షన్ ప్రాపగాండాకి వెళ్ళినప్పుడు పైన ఇట్లా పైన వేసుకుంటాడు యజ్ఞోపేతం. యజ్ఞోపేతం పైన ఉండకూడదు, యజ్ఞోపేతం లోపల నుంచి చొక్కా వేసుకుంటారు, పైన శాలువాలు కప్పుకుంటారు పాపం సద్బ్రాహ్మణులు.
ఉమ్, ఉమ్,
అంటే ఇది ఫ్యాన్సీ డ్రెస్ అనమాట. హై స్కూళ్ళలో ఫ్యాన్సీ డ్రెస్ నాటకాల్లో వేస్తారు చూడండి.
ఉమ్, ఉమ్,
అట్లా నాది మాది దత్తాత్రేయ గోత్రము, నాకు పైన యజ్ఞోపవీతం చూడండి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఉత్తరప్రదేశ్లో బ్రాహ్మణ్ ఓట్స్ కొన్ని ఉన్నాయి, వాళ్ళు కొంచెం మెజారిటీలో ఉన్నారు అక్కడ.
ఉమ్, ఉమ్.
అంటే టిల్టింగ్ అనమాట, టిల్టింగ్ స్టేజ్లో ఉన్నారు అక్కడ బ్రాహ్మిన్స్.
యా, అవును. ఉమ్,
అందుకని వాళ్ళందరికీ నేను బ్రాహ్మణ్ అని చెప్పుకుంటాడు.
ఉమ్,
అదే మళ్ళీ కేరళకి వెళ్ళి సావర్కార్ను చెప్పుతో కొడతానంటాడు.
ఉమ్,
సావర్కార్ను కొట్టండి అంటున్నాడు. సావర్కార్ పేరు చెప్పిన వాళ్ళని కొట్టమంటున్నాడు.
ఉమ్,
I'm not Savarkar అంటున్నాడు.
ఉమ్, ఉమ్,
అసలు సావర్కార్ ఈయన ఎట్లా అవుతాడండి? సావర్కార్ కాలి గోటికి కూడా పోలడు.
ఉమ్,
సావర్కార్ ఎన్ని త్యాగాలు చేశాడు. నా ఉద్దేశంలో భారతదేశ చరిత్రలో గత 100 సంవత్సరాల్లోనూ
ఉమ్,
100 years greatest people ఇద్దరు, గ్రేటెస్ట్. ఒక ఆయన సావర్కారు, రెండవ వాడు నేతాజీ సుభాష్ చంద్రబోస్. ఆ తర్వాతే మీరు ఎవరి పేరైనా చెప్పుకోవచ్చు, థర్డ్ ఇంకొక నేమ్ చెప్పుకోవచ్చు, అభ్యంతరం లేదు. ఎందుకంటే అక్కడ క్రిస్టియన్స్ ఉన్నారు కేరళలో, 1/3 Christians, 1/3 Muslims, jihadi ఉగ్రవాదులు, కమ్యూనిస్టులు. ఈ మణిశంకర్ అయ్యర్ అనేవాడు, అతను అయ్యర్ ఏమిటమ్మా? అయ్యర్ అంటే బ్రాహ్మణ్, ఇది a Brahmin, is a practising Christian. మరి అయ్యర్ ఎట్లా అవుతాడమ్మా? ఎంతకాలం మోసం చేస్తారు? ఎన్నాళ్ళు ఈ దుర్మార్గం జరుగుతుంది భారతదేశం? అడిగేవాళ్ళు లేడమ్మా సమాజంలో. ఇవాళ మీరు టీవీ ఛానల్ పెట్టి నాలుగు మాటలు వింటే అందరూ కూడా తాంబూలం నోలుకుంటూ కాస్త చూస్తారు, ఇష్టం లేకపోతే పక్కన ఇంకో ఛానల్కి వెళ్ళిపోతారు, క్రికెట్ రన్నింగ్ కామెంటరీ వింటారు. దేశం ఏమైపోతున్నది, ఎందుకు ఇంత దుర్గతికి వచ్చింది అని అడిగేవాడు, క్వశ్చన్ చేసేవాడు ఎవడన్నా ఉన్నాడా ఈ దేశంలో?
అవును.
రాహుల్ గాంధీకి రాజ్యాధికారం ఇస్తారా? పాపం మంచోడో చెడ్డవాడో పిచ్చివాడో వెర్రివాడో ఏదో నరేంద్ర మోడీ పట్టుకొని పాకులాడుతున్నాడో 10 ఏళ్లలో మన వృద్ధి రేటు పెరిగింది, అప్పులు తీర్చాడు. ఇంకొక 10 ఏళ్ళు కనుక ఈయన ఉంటే ఇండియాలో, ప్రపంచంలో అమెరికా, చైనా తర్వాత ఇండియా థర్డ్ ప్లేస్కి వస్తుంది ఎకానమీలో, థర్డ్ ప్లేస్కి. ఇప్పటికే అప్పులు చాలా వరకు తీర్చేశారు. అలా రానివ్వటలేదు. ఈ దేశాన్ని నాశనం చేద్దామని కూర్చున్నారు పెడతా కొరివిదయ్యాల్లాగా. వీళ్ళకి రాహుల్ గాంధీ లీడర్ కావాలట, అతను ప్రైమ్ మినిస్టర్ కావాలట.
సనాతన ధర్మం ప్రపంచానికి ఒక వరం లాంటిది. సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని మేము untold stories from Hinduism, Vedic facts, ధర్మ సందేహాల ద్వారా మనలో చాలా మందికి తెలియని విషయాలు చెప్తూ జాగృతిపరిచే ప్రయత్నం చేస్తున్నాం. సనాతన గొప్పతనాన్ని చాటేందుకు వీడియోస్ ను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు సపోర్ట్ ఇవ్వండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో పంచుకోండి.